ఇవ్వాలి రక్షణ పరికరాలను, ఇవ్వాలి రక్షణ పరికరాలను, ఇవ్వాలి అపాయింట్మెంట్ లెటర్లను, ఇవ్వాలి వేతనాలను వెంటనే ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న 4 నెలల వేతనాలను వెంటనే. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత, ఖమ్మం జిల్లా మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న 4 నెలల వేతనాలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న 4 నెలల వేతనాలు వెంటనే రావాలి. అధికారులు వెంటనే పరిష్కరించాలి సమస్యలు వెంటనే పరిష్కరించాలి సమస్యలు వెంటనే ఇవ్వాలి. రక్షణ పరికరాలను ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలను ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలను. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత, ఖమ్మం జిల్లా మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న 4 నెలల వేతనాలు వెంటనే ఇవ్వాలి. లేబర్ యాక్ట్ ప్రకారం కనీస వేతనాలను పరిష్కరించాలి సమస్యలను వెంటనే. మిషన్ భగీరథ కార్మికుల సమస్యలను వెంటనే ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న 4 నెలల వేతనాలను చెల్లించాలి. 5 సంవత్సరాల బోనస్ను వెంటనే చెల్లించాలి. 5 సంవత్సరాల బోనస్ను వెంటనే 56,000 రూపాయలను ఇవ్వాలి. అమలు చేయాలి. లేబర్ యాక్ట్ ప్రకారం జీతనాన్ని ఇవ్వాలి. 5 సంవత్సరాల బోనస్ను వెంటనే పరిష్కరించాలి సమస్యలు వెంటనే.
పనిచేస్తున్నటువంటి మిషన్ భగీరథ కార్మికుల యొక్క వేదనను ఎవరిని పట్టించుకోవట్లేదు. ఖమ్మం జిల్లాలో సుమారు 600 మంది కార్మికులం మిషన్ భగీరథలో పనిచేస్తున్నప్పటికీ నిరంతరం రేయనక పగులనక కష్టపడుతూ అనేక విధాలుగా కష్టాలు పడుతూ అనేక గ్రామాలకు నీరు అందిస్తున్నప్పటికీ మా సమస్యలను అధికారులు కానీ కంపెనీ వాళ్ళు కానీ ఏమాత్రం పట్టించుకోకుండా 4 నెలలు పెండింగ్ వేతనాలని మాకు చెల్లించకుండా వారు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. దాని కారణంగానే ఈరోజు ఎస్సీ గారి ఆఫీసు ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి మా సమస్యలు 4 నెలల నుంచి పెండింగ్ వేతనాలు ఈ రోజు వరకు ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు అమలు వాళ్ళని ఇవ్వటానికి ముందుకు రావట్లేదు. అధికారులను అడిగితే కంపెనీ వాళ్ళ మీద, కంపెనీ వాళ్ళని అడిగితే అధికారుల మీద పెట్టుకొని మా యొక్క కుటుంబాలని ఆర్థికంగా చితకదొక్కుతూ ఉన్నారు, నష్టపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మేము ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు ఎస్సీ గారి ఆఫీసు ముందు ధర్నాని నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ధర్నాని మేము ఎందుకు నిర్వహిస్తున్నామంటే మేము 4 నెలల పెండింగ్ వేతనాలే కాకుండా కనీస వేతనాలు కూడా అమలు చేయట్లేదు. 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కనీస వేతనం అమలు చేయట్లేదు. లేబర్ యాక్ట్ ప్రకారం కనీస వేతనం అమలు చేయాలని జీవోలు ఉన్నప్పటికీ లేబర్ యాక్ట్ ప్రకారం కనీస వేతనాన్ని అమలు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా బోనస్ ఇస్తామని చెప్పి ఎల్ఎన్టీ కంపెనీ వారు, ఎన్సీసీ కంపెనీ వారు ఈ రోజు వరకు 5 సంవత్సరాలు అవుతున్నప్పటికీ మాకు బోనస్ కూడా ఇవ్వకుండా వాళ్ళు మమ్మల్ని అన్యాయం చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా 4 నెలల పెండింగ్ వేతనాలు ఇచ్చేంత వరకు మా కార్మికులంతా ఐక్యతతో ఉండి పోరాటంలో ముందుంటామని, ఎన్ని అడ్డంకులు వచ్చినా మేము పోరాడి మా 4 నెలల జీతాలను ఇప్పించుకోవడమే కాకుండా ఈ ఉద్యమం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము స్కీములు ఆపడానికి కూడా వెనకాడబోమని, స్కీములు కూడా ఆపడానికి మా కార్మికులందరూ ముందుకు వస్తున్నారని మేము ఈరోజు ధర్నాకి ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ధర్నాకి మా అధికారులు కానీ కంపెనీ యాజమాన్యం కానీ వచ్చి మా సమస్యను పరిష్కరించుకుంటే ఈ ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
మిషన్ భగీరథ కార్మిక భాగంగా మేము మాట్లాడేది ఏంటంటే అండి, మాకు కనీసం వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, లేకపోతే మాకు ఈఎస్ఐ సరైన ఈఎస్ఐ అంట కట్ చేస్తున్నారు కానీ ఆ హాస్పిటల్ ఎక్కడుంది ఏందని అధికారులు కానీ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు కానీ మాకు అవధానం చూపెట్టలేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈఎస్ఐ కట్ చేస్తున్నారు, హాస్పిటల్ పోతేనో వాళ్ళు ఎల్ఎన్టీ వాళ్ళు ఒక రకంగా చెప్తుంటుంటారు. అది కాకుండా కూడా మాకు ఖమ్మంలోనే ఈఎస్ఐ హాస్పిటల్ ఏర్పాటు చేసి కార్మికులకి అండగా ఉండాలని. అది ఇంకొకటి ఏంటంటే ఈ 26,000 కనుక ఇస్తే అది కనీసం వేతనం ఇప్పుడున్న పొజిషన్ బట్టి అయితే ఇచ్చే జీతానికి కనీసం ఇల్లు వెళ్ళే పరిస్థితి కాదు, పెట్రోల్కి కూడా చాలని పరిస్థితి ఉంది. అది కూడా 4 నెలలు అయింది. వాళ్ళు ఒక్కొక్కళ్ళు పిల్లగాళ్ళకి స్కూల్ స్టార్ట్ అయినాయి, జ్వరాలు ఉన్నాయి, ఎవరి దగ్గర పోయి ఒకవేళ అప్పు అడుగుదామన్నా కానీ ఇచ్చే పరిస్థితి. ఏం చేస్తున్నాం అంటే మిషన్ భగీరథలో వర్క్ చేస్తున్నాం అంటే వాడికి రూపాయి ఇచ్చే అప్పు కూడా వచ్చే పరిస్థితి లేదు. నానా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి అధికారులు ఎల్ఎన్టీ యాజమాన్యం కానీ మీరు సహకరించి ప్రభుత్వానికి సహకరించాలని నేను కోరుతున్నా. ప్రభుత్వం అయితే ఇస్తుంది, కానీ అధికారులను ఎల్ఎన్టీ కంపెనీ ఒకటై మా పొట్ట కొడుతున్నారని మేము అనుకుంటున్నాం. అది మీరు సహకరించి మాకు న్యాయం చేయాలని మేము అధికారులను కోరుతున్నాం.
ఈరోజు ఈ ధర్నాకి ముఖ్య కారణం ఏంటంటే, ఈ రాష్ట్రంలో మిషన్ భగీరథ కార్మికులు 17,000 మంది కార్మికులు ఉన్నారు. వారి జీవితాలు చూసుకున్నట్టయితే అట్టడుగున కింద స్థాయి కార్మికులు ఎవరైనా ఉన్నట్టయితే ఈ రాష్ట్రంలో కేవలం మిషన్ భగీరథ కార్మికులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే జీతం 9,000, 10,000, 12,000 జీతం ఏ ఒక్క కంపెనీలో కూడా ఇవ్వట్లేదు. అదనంగా ఎక్కువే జీతాలు వస్తున్నాయి. కానీ పేరుకి గవర్నమెంట్ మిషన్ భగీరథ కానీ వచ్చేది మాత్రం చాలా తక్కువ జీతాలు. ఈ జీతాలతో ఒక సామాన్యుడు బతకాలంటే ఏ విధంగా బతుకుతాడో ఒకసారి అధికారులందరూ ఆలోచించవలసిందిగా కోరుతున్నాము. అయితే మాకు సరైన పిఎఫ్ అనేది కూడా కంపెనీ వారు ఎల్ఎన్టీ కానీ ఎన్సీసీ వారు కానీ కనీస పిఎఫ్ కూడా కట్టట్లేదు. ఈఎస్ఐ ఒక కార్మికుడికి ఏదైనా జరిగితే గవర్నమెంట్ హాస్పిటల్ పోండి, అక్కడ నుంచి ఖమ్మం ఈఎస్ఐ పోండి అంటున్నారు. ఖమ్మం పోయేలోపు ఆ కార్మికుడు బతుకుతురో చచ్చిపోతురో తెలియని పరిస్థితి. ఏదైనా అడిగితే మాకున్న అథారిటీ ఇదే అంటున్నారు. కానీ మేము ఈ విషయాన్ని డిపార్ట్మెంట్ వారికి తెలియజేయాలని ఎన్నిసార్లు చెప్పినా సరే డిపార్ట్మెంట్ వారు కూడా ఈ కంపెనీ వారి పక్షాన నిలబడుతున్నారు కానీ కార్మికుల పక్షాన ఏమాత్రం నిలబడట్లేదు. అదేవిధంగా ఒక కార్మికుడు చనిపోతే అనుకోకుండా ఆ కార్మికుడి కుటుంబానికి ఏమన్నా వెనకమాల ఏమన్నా ఆధారం ఉందా కంపెనీ తరపున అంటే ఏం చెప్పట్లేదు, మా దగ్గర ఏం లేదంటున్నారు. కానీ ఇక నుంచి అయినా సరే ఒక కంపెనీలో పనిచేసే కార్మికుడు చనిపోతే ఆ కార్మికుడి కుటుంబానికి ఒక 6 లక్షల నుంచి 10 లక్షల దాకా వచ్చే విధంగా ఇన్సూరెన్స్ కట్టవలసిందిగా ఎల్ఎన్టీ కంపెనీ వారిని, ఎన్సీసీ కంపెనీ వారిని కోరుతున్నాము. మాకేమన్నా ప్రూఫ్ ఉందంటే ఏమీ చూపెట్టట్లేదు, ఏదన్నా అంటే మీ పై వాళ్ళు చెప్పుకోపోండి అంటున్నారు. కాబట్టి ఇలాంటి విషయాల మీద అధికారులు దృష్టి పెట్టి పై అధికారులు కూడా, రాష్ట్ర పై అధికారులు కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మరి మంది ఉన్నారుగా
ఈ గారు రావాలి కదా, ఈ గారు వచ్చి ఇక్కడ చెప్పాలి కదా. జ్వరంతో ఉన్న మిమ్మల్ని రప్పకపోతే ఆమె గారు అన్ని అందరి ముందు ఒక మాట పెడితే మాకు ఎంత ఆనందంగా ఉంటుంది. జీతాలు 4 నెలలు ఇవ్వకుండా ఉంటే మేము ఎట్లా బతకాలి సార్? అది ఒకసారి మీరు పెద్ద మనసుతో ఆలోచించి, సార్ నరేష్ గారు కూడా వచ్చారు, ఐఎన్టీయూసీ నాయకులు,
మొత్తం దయాకర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
మీరు పెద్ద మనసుతో ఆలోచించి మాకు వెంటనే ప్రతి నెల 7వ తారీఖు జీతం వచ్చేటట్టు, ఈ పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు మాకు రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చేటట్టు మీరు ప్రయత్నం చేసి మాకు ఇప్పవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
Thank you అండి. మాట్లాడుతుంటే సరే, ఇప్పటికైతే ప్రస్తుతానికి పెద్దల మాట గౌరవించి వీళ్ళందరూ కూడా విరమించుకుంటున్నాను మీరు ఇచ్చిన హామీతో. ఈ గారితో కూడా నేను మాట్లాడాను. ఆ వైఖరి ఒకటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది కార్మికులు. వాళ్ళ జీతాల బాధ కన్నా వాళ్ళ బాధ వినటానికి ఎవరు లేరనే ఇది వాళ్ళకి ఎక్కువ ఉంది. ఒకసారి నేను కూడా మంత్రి గారి ఆఫీస్కి పోయి అక్కడ కూడా ఒక మెమోరాండం ఇస్తాను. మీరు కూడా దీని గురించి ప్రయత్నం చేయండి. బాబు రఫీ
మానవతా దృక్పథం ఉంది సార్ మీకు, ఎస్సీ గారికి మానవతా దృక్పథం ఉంది, మిగతా ఎవరికీ లేదు.
లేదు,
మేము మా బాధ అది, అది అందుకోసమే.
అవసరం. ఇక్కడ ఎవరు కూడా మీ గురించి అయితే తప్పుగా చెప్పలేదు సార్. మాకు దేవుడు, మాకు ఆయన చేస్తారండి. మీరు కూడా ఒకసారి ఈ మేడంతో మాట్లాడండి.
ఓకే నాన్న, రైట్. సార్కి అందరికీ ధన్యవాదాలు చెప్పండి అయ్యా బాబు. మిమ్మల్ని శ్రమ పెట్టినాం. రైట్ సార్, సమస్య ఏదైతే ఉందో సంబంధిత అధికారులతో ఈ గారితో మాట్లాడి అతి త్వరలోనే వారం రోజుల్లోనే దీనికి ఒక పరిష్కారం ఆలోచించే విధంగా మాట్లాడతాం. దీని గురించి మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు, మీరు మీరు విధుల్లో చేరాలని చెప్పి సూచించడం జరిగింది. వాళ్ళ మాటకు మనం గౌరవం ఇచ్చి ఈ ధర్నాని ఎస్సీ గారు వచ్చి మెమరాండం తీసుకొని ఈ ధర్నాన్ని ఆఫ్ చేయడం జరిగింది. ఒక వారం రోజుల్లోగా మన సమస్యలకు ఒక మార్గం దొరుకుతుంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా మన సమస్యలపై సానుకూలంగా ఉండటం జరిగింది. కాబట్టి పెద్దల మాట గౌరవించి మన మిత్రపక్షాలు కూడా ఈ మాట గౌరవించి అందరం కూడా ఈ ధర్నాన్ని విరమించి ఒకవేళ వారం రోజుల్లో రాని పక్షంలో కార్మికులందరూ కూడా ఐక్యతగా ఉండి మంత్రుల దగ్గరికి పోవటం, మళ్ళీ ఇదే ధర్నా చేయటం, తదుపరి కార్యాచరణ అనేది మనం కూర్చొని మాట్లాడదాం. ఆ సమస్య రాకపోవచ్చు, ఎందుకంటే అందరూ సానుకూలంగా స్పందించారు కాబట్టి. ఇంకా మిగిలిన ఏవైతే ఉన్నాయో మన డిమాండ్ మిగిలిన ఏవైతే ఉన్నాయో ఈ సమస్య తర్వాత మనందరం కూడా జేఏసీగా కూర్చొని మంత్రుల్ని కలిసి మిగిలిన సమస్యలు ఏదో పీఎఫ్ అయితే ఏంటి, ఈఎస్ఐ అయితే ఏంటి, జీతాల పెంపు అయితే ఏంటి, కనీస వేతనాలు అయితే ఏంటి, వీటి గురించి కూడా మాట్లాడి అందరం కలిసి మంత్రులకు ఒక మెమరాండం ఇచ్చి ఈ సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి వారితో మనకి ఇంకా చాలా పనులు ఉన్నాయి కాబట్టి ఈ ధర్నాన్ని ఇక్కడితో విరమింపజేస్తున్నాం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.